సాక్షాత్ పరమేశ్వర స్వరూపంగా చెప్పబడుతూ ఉంటుంది మనకి. అటువంటి వేదస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు వేదం ఎవరైతే చదువుకుంటారో వారి యందు ఉంటాడు, వాళ్లే పరమేశ్వర స్వరూపము అని మనకి చెప్పబడింది. అటువంటి వేదస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు కొన్ని అంశావతారాలను, అంటే మన ఇంట్లో పని ఎక్కువగా ఉంది, మనం ఒక్కళ్ళు చేయలేకపోతున్నాము, ఏదో ఒక ఒక పని చేయడానికి ఒకళ్ళు నియమిస్తాం. అలాగే ఈ అంశావతారం ఏదైతే ఉందో అటువంటి అంశావతారము హయగ్రీవుడు. అంటే హయము అంటే గుర్రము అని అర్థం, గ్రీవము అంటే కంఠము. కంఠము వరకు పైభాగమంతా కూడా గుర్రముతో ఉండి కిందంతా పురుష స్వరూపంగా ఉంటారు హయగ్రీవుడు. చాలామంది చూసే ఉంటారు. అటువంటి హయగ్రీవుడి యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఎవరైతే వేద ధర్మాన్ని, సనాతన ధర్మమైనటువంటి ఈ యొక్క భారతీయ ధర్మాన్ని రక్షిస్తూ ఉంటారో వాళ్ళని ఆయన రక్షిస్తాడట. అర్థమవుతుందా? ఎవరైతే వేదాన్ని, అందరూ వేదం చదువుకోలేరు, కానీ వేదాన్ని పోషించగలం మనందరం. అటువంటి వేదం చదువుకునేటువంటి వారిని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళని రక్షిస్తాడు హయగ్రీవుడు. అటువంటి ఒక గొప్ప విరాట్ స్వరూపం హయగ్రీవ స్వరూపం. ఇంకొక విశేషం ఉంది శ్రావణ పౌర్ణమికి. ఏమిటి అంటే జంధ్యాల పౌర్ణమి అంటారు ఆ రోజు. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులలో బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి ద్విజత్వము ఉంటుంది. అంటే యజ్ఞోపవీత సంస్కారము, ఉపనయన సంస్కారము ఉంటుంది. ఆ రోజు ఖచ్చితముగా యజ్ఞోపవీతము మార్చుకుంటారు. సంవత్సరంలో మిగిలినప్పుడు ఎలా ఉన్నా ఆ రోజు యజ్ఞోపవీతాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ మూడు పర్వదినాలు ఒకే రోజు ఉన్నటువంటి ఒక పర్వదినం శ్రావణ పౌర్ణమి. అటువంటి శ్రావణ పౌర్ణమి అంత పర్వదినం కాబట్టి మనకి సర్వమంగళ అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణమి రోజు మాత్రమే సంవత్సరానికి మూడు మార్లు అలంకరణ చేస్తారు. ఒకటి ఉగాది, రెండు శ్రావణ పౌర్ణమి, మూడు అమ్మవారి నవరాత్రాలలో వచ్చేటువంటి మొదటి రోజు. ఈ మూడు రోజులు అమ్మవారికి రజిత కవచాలంకృత సర్వమంగళ అమ్మవారిగా త్రిశూలధారిణి అయి కనబడుతుంది మనకి. చాలా సౌమ్యంగా ఉండేటువంటి దేవత. మీరు సర్వమంగళ అమ్మవారి దగ్గర ఏ ఆభరణాలు ఏ ఉండవు, కత్తులు, డాళ్ళు, కటారాలు ఏ ఉండవు. పరమ సౌమ్యంగా హేమాభాం కరుణాభిపూర్ణమయనాం మాణిక్య భూషోజ్వలాం ద్వాత్రింశద్దళ షోడశాష్టదళయ పద్మస్థితాం సుస్మితాం భక్తానాం ధనదం వరంచ దదతీం వామేన హస్తేన తద్దక్షేణాభయమాతులింగ సఫలం శ్రీమంగళాం భావయేత్.
అంటే ఒక చేతిలో అమ్మవారు ధనుఃకుండిక పట్టుకుంటుంది. ధనుఃకుండిక అంటే అరవిరిసిన తామర పువ్వు, పూర్తిగా విడవదు, అది కొద్దిగా ఉంటుంది. కొంతమందిని కవులు పోల్చేటప్పుడు అరవిరిసిన అనేటువంటి ఎక్కువ వాడతారు. అంటే ఎవరైనా నవ్వమంటే ఇంకా భయంకరంలో ఇంకెప్పుడు మీరు నవ్వకండి అనేలా కాకుండా ఒక చిరుమందహాసం చేస్తారు, దాన్ని అరవిరవడం అంటారు. అటువంటి అరవిరిసిన ఒక మొగ్గ అమ్మవారు ఒక చేత్తో పట్టుకుంటుంది. ఇంకొక చేత్తో మనకి ఏమి కావాలో మనకి యథార్థంగా తెలియదు. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి వచ్చినా ఇంకొక చోట దర్శనానికి వెళ్ళినా ఇంకో చోట దర్శనానికి వెళ్ళినా ఏం కోరుకుంటామంటే ఒక పెద్ద లిస్టు తయారు చేస్తాం. ఒక అర కేజీ కాఫీ పొడి, పావు కేజీ టీ పొడి, ఎండి మిరపకాయలు, ఇవి మనం కోరుకునేటువంటి కోరికలు. అంటే అవి కాకుండా ఆ టైపు కోరికలే కోరుతాం. అంటే పునరావృతరహిత శాశ్వత బ్రహ్మలోకములు ఇవ్వగలిగేటువంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం ఏవో చిన్న చిన్నవి నాకు ఈ స్లాబ్కి నీళ్లు కారిపోతున్నాయండి కాబట్టి దాన్ని కొంచెం సరిచేసేలాగా అమ్మవారి పోం. అది మామూలు తాపీ మేస్త్రులు, వడ్రంగి మేస్త్రులు కూడా చేయగలరు. కానీ మళ్ళీ జన్మ ఎత్తాల్సినటువంటి అవసరం లేనటువంటి స్థితిని అమ్మవారు మనకి ఇవ్వగలరు. అటువంటి స్వరూపం భగవత్ స్వరూపం. అది మనం అమ్మవారుగా అనుకున్నా, పరమేశ్వరుడుగా అనుకున్నా, విష్ణువుగా అనుకున్నా ఒకటే స్వరూపం. ఏకం సద్విప్రా బహుధా వదంతి. మరి ఏమిటి ఈ విషయములు అంటే, ఒకరికి అమ్మ యందు ప్రీతి, ఒకరికి నాన్న యందు ప్రీతి, ఒకరికి మేనమామ గారి యందు ప్రీతి, ఒకరికి బాబాయ్ గారంటే ప్రీతి, ఒకరికి పిన్ని గారంటే ప్రీతి. మనలోనే ఇన్ని ప్రీతులు మనకి ఉన్నాయి కాబట్టి వారికి ఏదైతే సౌశీల్యము కలుగుతుందో అటువంటి స్వరూపంగా అమ్మవారు మనని అనుగ్రహించే స్వరూపము దేవతా స్వరూపాలు. మా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు, మనకి చాలామంది దేవతలు ఉన్నారండి, అసలు ఎవరిని పూజించాలో తెలియట్లేదు, ఎవరు చేయాలో తెలియదు. మంచు తెలుసు కదా మనందరికీ, మంచు తెలుసు కదా. ఎప్పుడైనా కేదార్నాథ్ అలాంటి పెడితే, హిమాలయాలకు పెడితే మంచు కురుస్తుంది. మంచులో ఎన్ని రకాలు ఉన్నాయండి మనకు తెలిసి? పొగ మంచు ఒకటి, తెల్ల మంచు ఒకటి, రెండు కనిపిస్తాయి. మీరు అర్జెంటీనా అటువంటి దేశాలకు పెడితే మంచులో ఎనభై రెండు రకాల మంచులు ఉన్నాయటండి. ఆ తెల్ల మంచులోనే ఇల్లు కట్టుకోవడానికి ఒక మంచు వాడతారు, వాటిని ఇగ్లూస్ అంటారు.